వినాయక చవితి వచ్చిందంటే చాలు వినాయకునికి కావాల్సిన పూజలో గణనాథుడికి ఎన్నో రకాల పత్రాలతో పూజలు చేస్తారు. ముఖ్యంగా 21 రకాల పత్రాలతో పూజ చేస్తారు. ఆ పత్రుల్లో గరిక గడ్డి కూడా ముఖ్యమైనది. గరిక గడ్డి అంటే గణపయ్యకు ఎందుకంత ఇష్టం, గరికకు గణేశునికి ఏంటి సంబంధం అనే విషయంపై శివాలయం ప్రధాన అర్చకులు పురాణ మహేశ్వర శర్మ ఏం చెప్తున్నారంటే, గడ్డిపోచ కూడా వినాయకుడి పూజలు పాలు పంచుకోవడం విశేషం. ఆ గరిక గడ్డి అంటూ గణపయ్యకు చాలా ఇష్టం అట. దుర్వ అంటే గడ్డిపోచ అని అర్థం. రెండు పోచలున్న దుర్వరాన్ని గణపతికి సమర్పిస్తారు.
గరికను సంస్కృతంలో దూర్వా అనే పేరుతో పిలుస్తారు. దూర్వా అనంటే దురితమును వారించునది. దురితము అనంటే పాపము. ఏ వస్తువును సమర్పించడం వలన మన జన్మ జన్మల యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయో ఆ వస్తువు పేరే దూర్వా. దాన్నే గరిక అనే పేరుతో పిలుస్తారు. దూర్వనే దేవత అయి ఉన్నది. దూర్వా అంటే గరిక. గరికను పూజించే వ్యక్తి గరికను ఈ విధంగా ప్రార్థించాలి. ఏమని అంటే, గరికతో గణపతిని పూజించిన, గరికను పూజించిన వచ్చేటువంటి ప్రయోజనం ఏమిటి అంటే పాపాలు పరిహారం కావడం ఒకటి, రెండవది వంశం యొక్క అభివృద్ధి. వంశంలో అనేక మంది ధర్మనిష్ట కలిగినటువంటి వ్యక్తుల యొక్క జననం జరుగుతుంది అని మనకు స్పష్టంగా చెప్పినారు. గణపురాణము మొదలైనటువంటి పురాణాల్లో శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత గణపతి జన్మించినాడు. గణపతి కూడా వివాహం చేసినాడు. సిద్ధిబుద్ధులు వాళ్ళిద్దరూ కూడా కోడళ్ళు. వివాహమైన తర్వాత చాలా దేవతలంతా కూడా కైలాసానికి వస్తూ ఉంటే సిద్ధిబుద్ధులు చాలా గౌరవంగా, ప్రేమగా, అనురాగంగా వచ్చిన వాళ్ళందరినీ కూడా అరుచుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో వచ్చినటువంటి దేవతలు ఇంద్రాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా సిద్ధిబుద్ధుల యొక్క ప్రేమను, అనురాగాన్ని పొంది పార్వతీదేవి సమీపానికి వెళ్ళి మాట్లాడించడం మానేసినారు. పార్వతీదేవి కోపం వచ్చినది. కైలాసానికి వచ్చిన వాడు నా సమీపానికి రాకుండా కేవలం సిద్ధిబుద్ధుల యొక్క సేవలు స్వీకరించి వెళుతున్నారేమిటి అని భావించి, ఇది కేవలం వాడు చేసేటువంటి సేవకు ముగ్ధులై ఈ పని చేస్తున్నారు, నా సమీపానికి ఎవరు రావడం లేదు అని భావించి ఆ సిద్ధిబుద్ధులను మీరు గరికపోచలై పుట్టుదురుగాక అని శపించినది. శాపాన్ని పొందినటువంటి ఆ సిద్ధిబుద్ధులు ఎవరైతే ఉన్నారో గణపతిని ఆశ్రయించినారు. అత్తమ్మ ఈ విధంగా శాపం పెట్టినది, మాకు శాపాన్ని ఉపసంహరించమంటే అప్పుడు గణపతి శాపానికి ఉపసంహారం ఏం చేసినాడు అనంటే, గరికపోచలుగా మీరు పుట్టినప్పటికీ నన్ను పూజించేటువంటి వస్తువుల్లో ప్రధాన వస్తువులుగా మీరు పరిగణింపబడతారు, అందుకని మీకు ఇబ్బంది లేదు అనగానే సంతోషాన్ని వ్యక్తపరిచినారు సిద్ధిబుద్ధులు అని వర్ణిస్తాడు. యథావతా తాత్పర్యం ఏమైనది అంటే, ఆ గరికపోచలు ఏవైతే గలవో అవి సిద్ధిబుద్ధుల యొక్క స్వరూపములు అని వర్ణించినట్టయినది. ఈ విధంగా ఎటు చేసి గరికపోచలతో గనక ఒకవేళ గణపతిని పూజిస్తే పాపాలు పరిహారం అవుతాయని చెప్పడం కోసము అనేక ఆఖ్యానాలు, ఉపాఖ్యానాలు చెప్పినారు.